ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మీతో ఒక విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నా ఫ్రెండు వాళ్ళ పిల్లలకి ఇప్పుడు 10th class exams జరుగుతున్నాయి కదండి. తను ఎంతగానో బాధపడుతూ ఉంది. వాళ్ళ పాప రమ్య, తను ఎంతగానో ఒక మంచి ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకోవాలని కోరిక. అయితే తను నాతో ఇన్ని విషయాలు పంచుకుంది. ఆ విషయాలన్నీ కూడా ఈరోజు అంటే నిజంగా జరిగినటువంటి సందర్భం కనుక మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ఆ రమ్య అనే అమ్మాయి ఒక చిన్న గ్రామంలో ఉండేదండి. మా ఫ్రెండ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా అమ్మాయి ప్రభుత్వ ఉద్యోగం పొందాలి అని కలలు కంటూ ఉండేదని చెప్పాను కదా. ప్రతిరోజు ఆలస్యం చేయకుండా చదువుకుంటూ ఉండేది. వాళ్ళ అమ్మా నాన్న కూడా ఎంతో కష్టపడుతూ ఆమెకు అన్ని సౌకర్యాలు ఇస్తూ ఉన్నారు. కానీ పరీక్షల్లో మాత్రం ఫలితం అనేది రాలేదు. ప్రతి విఫలత తరువాత ఆమె గుండె బాధతో నిండిపోతూ ఉండేది. ఆమె ఆశలు పగిలిపోయాయని అనిపిస్తూ ఉండేది. ఒకరోజు ఆమె నిర్ణయం తీసుకుంది, saibaba నువ్వే నా ఆశయాన్ని నెరవేర్చాలి తండ్రి అని. ఆ రోజు ఆమె షిరిడీకి కూడా పయనం ప్రారంభించింది. షిరిడీ చేరుకునేటప్పుడు రమణ చాలా ఉత్కంఠతో ఉంది. మందిరంలో అడుగుపెట్టినప్పటి నుంచి కూడా గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. బాబా వారి దర్శనం ఇచ్చినప్పుడు మధురమైనటువంటి శాంతి అనిపించింది. మందిరంలో భక్తులు మధురమైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. రమ్య మనసులోని ఆశలను బలంగా అనుభవించిందనమాట. ఆమె సాయినాథుని ముందు కూర్చుని చేతులు రెండు జోడించి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ సమయంలో తన మనసుకి ఎంతగానో శాంతి కలిగినట్లుగా తను అనుభూతి చెందుతుంది. భయాలు, బాధలు అన్నీ తలచే భారాలు మాయమైపోయినట్లుగా అనిపించి గుండె కమ్మని ఆనందంతో నిండిపోతుంది. ఆమె భావనలలో ఆనందంగా ప్రవహించింది. ఆ రోజు రమ్య బాబావారి ముందు కూర్చుని తన మనసులోని బాధను చెప్పుకుంది. ఆమె భావనలతో కూడినటువంటి ప్రార్థన చేసుకుంది. saibaba, నా ఉద్యోగం కోసం సహాయం చేయండి అని గుండెలో భక్తితో ప్రార్థించింది. చేతి ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నప్పుడు బాబావారి చేతితో ఒక అత్యద్భుతమైనటువంటి భావన అనేది తనకు కలిగింది. మానసికంగా స్వాంతన పొందింది. భయాలు, ఆందోళనలు అన్నీ కూడా తారసపడ్డాయి అన్నమాట. ఆమె ధైర్యంతోనూ నమ్మకంతోనూ నిండిపోయింది. ఆమె నిశ్చయించింది, సాయి ఉంటే ఏదైనా నాకు సాధ్యమని. మందిరంలో ఎక్కువసేపు కూర్చుని ప్రార్థన చేసుకుంది ద్వారకామాయిలో. ఆ రోజు రాత్రి ధ్యానంతో తన మనసు శాంతియుతంగా అయిపోయినట్లు గ్రహించుకుంది. తరువాత తను రమ్య తన సొంత గ్రామానికి తిరిగి వచ్చేసింది. ఆ తరువాత తన జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయో తెలుసా అండి? తనకు ఉద్యోగం వచ్చింది. ఎంతగానో ఆ విషయాన్ని మాతో పంచుకుందండి వాళ్ళ అమ్మ. మా రమ్య, ఇలాంటి ఒక సంతోషకరమైనటువంటి వార్తను మేము వింటాము అని అనుకోలేదు. నువ్వు చాలా గొప్పగా బాబాకి ప్రార్థన చేస్తావు కదా, అందుకనే నీతో పంచుకోవాలని ఆశపడ్డాను అని చెప్పి తను నాతో ఎంతగానో సంతోషంగా పంచుకుంది. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. మరి అమ్మ రమ్య ఓం సాయిరామ్ అని చెప్పి ఎప్పుడు నామాన్ని విడిచిపెట్టకుండా తన జీవితంలో saibaba వారి లీలలను ప్రతి ఒక్కరికి తెలియచేయడం మొదలుపెట్టింది. మీరు కూడా బాబావారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరి బాబావారి ఫోటో దగ్గర కూర్చుని తన భక్తిని కొనసాగించింది రమ్య. వచ్చిన తర్వాత కూడా ఉదయం ప్రార్థనలు, జపాలు, ధ్యానం చేసుకుంటూ ఉండేది. పరీక్షల సిద్ధతలు ప్రత్యేకమైన కృషి అనేది తను చేసింది. ప్రతి సందేహం వచ్చిన ధైర్యం అనేది ఎక్కడా తగ్గనివ్వకుండా బాబావారి వలన భయం అనేది దూరం పోగొట్టేసుకుంది. సంతోషం, మనసులో శాంతి అనుభవిస్తూ ఉండేది. కష్టాలు వచ్చినా సరే సహనంతో ఎదుర్కొని అధిగమిస్తూ ఉండేది. జీవితంలో ఆచరణాత్మకమైనటువంటి క్రమశిక్షణ అనేది నేర్చుకుంది. సాయినాథుని ఆశీర్వాదం, అనుభవం ప్రతి దశలోనూ తనకు కనిపించింది. కొన్ని నెలల తర్వాత కృషి తర్వాత ప్రభుత్వ పరీక్షల ఫలితాలు కూడా వచ్చేసాయి. రమ్య భయపడకుండా తన ఫలితాన్ని చూసుకుంటే ఫలితంలో ఆమె పేరు, స్థానం, ఎంపిక కనిపించింది. తను ఎంతగానో గుండె ఆనందంతో నిండిపోయింది. కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. సాయినాథుని ఆశీర్వాదంతో కొన్ని నెలల్లోనే కృషి వల్ల ఫలితం అనేది ఇచ్చి తనకు ఎంతో గొప్ప స్థానంలోకి వెళ్ళింది. అది బాబావారి వల్లే వచ్చింది అని తనకు అర్థమైంది. ఈ విషయం కేవలం కృషి ఫలితం కాదు, భక్తి సహనంగా ఉండడం వల్ల సాధ్యమైంది అని తను తెలుసుకుంది. కుటుంబం కూడా ఎంతో సంతోషంతో నిండిపోయింది. తన ఫ్రెండ్, నా ఫ్రెండ్ వాళ్ళ మదరు వాళ్ళందరూ కూడా ఇంకా ఇన్స్పిరేషన్గా జీవితంలో తీసుకుంది ఇంకా ఆ విషయాన్ని. ఎంపిక తర్వాత రమ్య మళ్ళీ సాయినాథుని మందిరానికి వెళ్ళి బాబావారి ముందు కూర్చుని ధన్యవాదాలు చెప్పుకుంది. కళ్ళల్లో ఆనందం, మనసులో శాంతి కనిపించింది. జీవితంలో ధైర్యం, సంతోషం, క్రమశిక్షణ అనేది పెంచుకుంది. విజయం కేవలం భౌతికమైనటువంటి లాభమే కాదండి, ఆధ్యాత్మికమైనటువంటి వృద్ధి కూడా ఉంటుంది అని రమ్య తెలుసుకుంది. ప్రతి అవరోధము అధిగమించటం, భయం అధిగమించటం ఇప్పుడు సులభంగా తనకు కనిపించింది కూడా. సాయినాథుని ఆశీర్వాదంతో అసాధ్యమైనది సుసాధ్యం చేసుకోగలను అని తెలుసుకుంది. గుండె కృతజ్ఞతతో నిండిపోయింది. ప్రతిరోజు ప్రార్థనలు ఆచరణలోకి తీసుకుంది. రమ్య తన మిత్రులకు కూడా, ఫ్రెండ్స్కి అందరికీ, బంధువులకి బాబా వారి మిరాకిల్స్ని వివరించడం మొదలుపెట్టింది. పరీక్షల విఫలతలను అధిగమించడం సాధ్యమని వారిని ఎంతగానో ప్రేరేపించే మాటలు చెప్తూ ఉండేది. భక్తి, సహనంతో, ఆసక్తితో కృషి చేస్తే కనుక విజయం తప్పనిసరిగా వస్తుంది అంటూ అందరికీ చెప్తూ ఉండేది. చిన్న చిన్న మిరాకిల్స్ ప్రతిరోజు వచ్చినట్లు తనకు తెలుస్తూ ఉండేది. పద్ధతిగా ప్రార్థనలు, ధ్యానము కొనసాగించడం వల్ల తన మనసుకు శక్తి పెరిగింది అని కూడా నాతో కూడా షేర్ చేసుకుంది. ప్రతి సవాలు ఎదురైనా సరే ఆస్తి మరియు ఆధ్యాత్మిక శక్తితో అధిగమించవచ్చును అని చెప్తూ ఉండేది. సాయినాథుని ఆశీర్వాదం ప్రతి దశలో ఉంటుందని తెలుసుకుంది. జీవితం ఎప్పుడూ ఆశ, సంతోషం, సంతృప్తితో నిండి ఉంటుంది. మరి ఇది నిజంగా జరిగిందండి. తనకు స్పష్టమైన సందేశం అనేది వచ్చింది. కృషి మాత్రమే కాదండి, భక్తి, సహనము మరియు ఆచరణాత్మకమైనటువంటి ప్రయత్నం ఎంతో ముఖ్యం. పరీక్షల్లో విఫలాలు అవి జరుగుతూ కష్టాలు ఎప్పుడైనా వస్తూ ఉంటాయి కొంతమంది. కానీ సాయినాథుని ఆశీర్వాదం ఉంటే చిన్న ప్రయత్నాలు కూడా గొప్ప ఫలితాలను ఇస్తాయని చెప్పి రమ్య ద్వారా మనం తెలుసుకున్నాం. ధైర్యము, సహనము, శాంతి పెరుగుతుంది. విజయం కేవలం పరీక్షల్లోనే కాదు, జీవితంలో సవాళ్ళను అధిగమించడంలో కూడా ఉంటుంది అని. మరి భక్తి, ప్రార్థనలు, ఆచరణ, క్రమశిక్షణ మన జీవితంలో మార్గ నిర్దేశక వెలుగును చూపుతాయి. బాబా వారి మిరాకల్స్ను ప్రతి ఒక్క దశలోనూ మనకు కనిపిస్తాయి. రమ్య అనుభవం మనకు ఎంతగానో ఆలోచనకు గురిచేసింది కదూ, అర్థం అయ్యింది కదూ, అసాధ్యమైన సాధనలు సాధ్యమయ్యాయి కదూ. బాబా వారి స్పర్శ, ఆశీర్వాదం, ప్రేరణ జీవితంలో శాశ్వతమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి. భక్తి, సహనము ప్రధాన సాధనాలు అంతే. చిన్న చిన్న మిరాకిల్స్ ప్రతిరోజు ప్రేరణగా మనకు మారుతాయి. అంతర్గత శక్తి పెరుగుతుంది కూడా. మరి ఈ కథ ద్వారా మనం అంటే నిజంగా జరిగిన విషయం గురించి మనం తెలుసుకున్నాం. విఫలత ఎదురైనా సరే భక్తి, సహనం మాత్రం మర్చిపోవద్దండి. సాయినాథుని ఆశీర్వాదం ఉంటే జీవితం శాశ్వతంగా మారుతుంది. మనం ఈరోజు saibaba వారి లీలలను మనకు చక్కగా తెలుసుకున్నాం కదండి. లీలలు అంటే బాబా వారు మనకు ప్రత్యక్షంగా వచ్చి మనకు ఎన్నో జరిగేటట్టు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ నా ఫ్రెండ్ ఎంతో ఆనందంగా ఈ విషయాన్ని నాతో పంచుకున్నప్పుడు నేను మీతో అందరితో ఈ విషయాన్ని తెలియచేయాలి అనుకున్నాను. నిజంగా 10th class exams రాస్తూ బాబావారి దగ్గరకు వచ్చి హాల్ టికెట్ అనేది పెట్టుకుని దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారు పిల్లలు. నిజంగా వాళ్ళ అంక చూస్తూ ఉంటే ఎంతో ముచ్చట కలుగుతుంది. బాబావారి దగ్గర పాదాల దగ్గర పెట్టుకుంటే మాకు మంచి జరుగుతుంది అని వాళ్ళ నమ్మకమే వాళ్ళకు ముందుకు నడిపిస్తుంది. మరి మీకు నిజంగా దీనిలో ఉన్నటువంటి గొప్ప ఆంతర్యం మనందరికీ కూడా మన గుండెను తాకింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడానండి, నిజంగా ఇన్స్పిరేషన్గా అనిపించిన వారు ప్రతి ఒక్కరు కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఈ వరుసనే ఇక్కడ నుంచి అందరికీ ప్రతి ఒక్కరికి బాబా వారి ఆశీస్సులతో మంచి మంచి ప్రతిఫలాలు దొరకాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. రమ్య ఎంతటి భక్తిని కొనసాగిస్తూ ఉంది అంటే, ఇవాళ రోజున పొద్దున్న ఆఫీస్కి వెళ్ళి వచ్చినా సరే ఈవినింగ్ టైంలో కొంతమందినైనా సరే తన దగ్గర కూర్చోబెట్టుకుని కొన్ని కొన్ని బాబా విషయాలు మాట్లాడుతూ తన సమయాన్ని కొంత కేటాయించి మరింత మందికి చేసేటట్లు రమ్య చేపట్టింది ఆ కార్యక్రమాన్ని. తన జీవితంలో జరిగినటువంటి మిరాకిల్స్ను ప్రతి ఒక్కరితోనూ పంచుకోవాలి అన్నదే రమ్య ఉద్దేశంగా పెట్టుకుంది. ఇవాళ పిల్లలే రేపటి నిజంగా సాయి భక్తికి పునాదులు అవుతారని చెప్పి నేను వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను. నిజంగా షిరిడి వెళ్ళినా కూడానండి అక్కడ పిల్లలు ఎక్కువ బాబావారి దగ్గర చాలా అంటే చాలా నిబద్ధతతో ఎంత బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు అంటే ఆ పిల్లలకు బాబా తప్ప ప్రపంచమే తెలీదు, అంత ఇదిగా ఉంటారు. సాయినాథుడు కూడా పిల్లల్ని బాగా లైక్ చేసేవారు, బాగా బాబావారి దగ్గరకు తీసేవారు. చాలామంది పిల్లల్ని దగ్గరకు తీసి తమ ఒడిలో కూర్చోబెట్టుకుని చక్కని కథలు కూడా చెప్తూ ఉండేవారు. అటువంటి సాయినాథునికి మరి మనందరము కూడా చిన్న కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి అక్కడ స్కూల్స్ కూడా బాబావారు ఎన్నంటే షిరిడీలో అడుగడుగున saibaba స్కూల్స్ ఉంటాయండి. మేము మొన్న వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ చూడడం జరిగింది. ప్రతి అత్యాధునిక అంటే వాళ్ళకి అసలు ఫీజే ఉండదు, కానీ ఎంత రిచ్గా ఉన్నాయంటే నిజంగా బాబావారి ఆశీర్వాదములతో ఆ పిల్లలు, నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి పిల్లలు కూడా వాళ్ళు ఆ షిరిడీ పిల్లలండి. వాళ్ళతో నేను గడపడము, బాబావారి మిరాకిల్స్ నేను వాళ్ళ దగ్గర నుంచి విని తెలుసుకోవడము జరిగింది. ఎంత ముచ్చటగా ఉన్నారో వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ బాబా గురించి చెప్తూ ఉంటే నాకు అసలు ఎంత సాయి భక్తి అనేది మన జీవితాలకి ముందుకు తీసుకువెళ్తుంది అనేది నేను వాళ్ళ మాటల్లో వాళ్ళ ఆనందం ఎంత అంటే బాబానే మాకు సర్వస్వం, మాకు చదివించుకోలేకపోయినా కూడా బాబా వల్ల ఎంతోమంది ఇప్పుడు షిరిడిలో చదువుకుంటూ ఉన్నారు ఉచితంగా స్కూళ్ళు. ఆ స్కూల్ కూడా ఇప్పుడు కొత్తగా ఒకటి ఓపెన్ చేశారండి, దానిలోనే మాకు అందరికీ ప్రోగ్రామ్స్ అనేవి జరిగినాయి. ఎంత మంచిగా జరిగినాయి అంటే నిజంగా షిరిడి సంస్థాన్ వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు అనేవి చేపడుతున్నారు. దానిలో భాగంగా స్కూల్స్, saibaba పేరు కూడా saibaba స్కూల్, దానిపైన ఇవాళ రోజున మరి ఎగ్జామ్స్ రాసే పిల్లలందరికీ కూడా శుభ ఆకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా చక్కని మార్గంలో వెళ్తూ బాబావారి ఆశీస్సులతో మీరు అనుకున్నటువంటి గొప్ప గొప్ప జాబ్లు కానీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ వాటిలో స్థిరత్వం సంపాదించాలని చెప్పి నేను కూడా మీ అందరికీ ఆశీస్సులతో బాబావారి తరపున మీ అందరికీ నేను చెప్తూ ఉన్నానండి శుభాకాంక్షలు. బాబావారికి కూడా మళ్ళీ మీ తరపున అందరి తరపున బాబావారిని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని మళ్ళీ మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నానండి. మీరిచ్చే లైక్ వల్లే నాకు ఇంతకంటే ఇంకేం మీ నుంచి కోరుకోవడం లేదు. మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి రేపటి గురువారం రోజున మీరు ఏ ప్రశ్నాపత్రాన్ని మీరు ఏ ఎగ్జామ్ అయితే రాస్తున్నారో దానిలో అత్యుత్తమమైనటువంటి మార్కులను సాధించాలని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా బాబావారి తరపున మీ అందరికీ బాబావారిని ఆశీస్సులు ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామని అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.